అంటే 25 అని చెప్తున్నాను. FIR 25.
బైకులు కనుక ఓకే. కంగ్రాట్స్, బాగా చేసినారు.
చాలా ఓపికగా చేశారు.
చాలా ఈ సీసీ క్యామ్స్ అన్నీ కూడా చాలా బాగా వెరిఫై చేయడం జరిగింది నీకు.
లే లే, లే, అట్లే ఉండి, అట్లే ఉండి.
అట్లే ఉండాలి.
మేడం, మీరు క్లోజ్ రండి.
కొంచెం ఇట్లా తిరుగు. బాగా చేసినారు. చెక్ చేస్తుండగా ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారం రాబడిన సమాచారం మేరకు మనకు అల్లారపల్లె క్రాస్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు వెహికల్స్లో మూడు వెహికల్స్లో వస్తూ పోలీస్ వారిని చూసి వాళ్ళు పారిపోవడానికి ట్రై చేస్తే మన వాళ్ళు పట్టుకున్నారు. అందులో వాళ్ళని విచారిస్తే కనుక అందులో వచ్చేసి ఒకతను కర్ణా పవన్ కుమార్ రెడ్డి, అది ఇతనిది వచ్చేసి వెలిదండ్ల, తర్వాత లోకనాథ్ రెడ్డి అనే అతనిది కూడా వెలిదండ్ల గ్రామము, తర్వాత గంగిరెడ్డి అశోక్ కుమార్ రెడ్డి అని చెప్పేసి ఇతనిది రాజారెడ్డి కాలనీ పులివెందుల. వీళ్ళు ముగ్గురు మూడు వాళ్ళ వెహికల్స్లో వస్తున్నారు. ఆ వెహికల్స్ గురించి సమాచారం ఇస్తే వాళ్ళ దగ్గర ఏ రకమైనటువంటి లైసెన్స్ కానీ అవి లేకోకుండా ఉంటే వాళ్ళని గట్టిగా విచారిస్తే కనుక వాళ్ళు కన్ఫెషన్ చేయడం జరిగింది. ఏమంటే కనుక దాదాపు వాళ్ళు ముగ్గురు కలిసి మన ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, ఎర్రగుంట్ల, పులివెందుల, కదిరి, అనంతపురం జిల్లాలో అన్నిట్లో కలిసి దాదాపు 27 వెహికల్స్ను దొంగతనం చేయడం జరిగింది. వాటి అన్నిటినీ కూడా వాళ్ళు వాళ్ళ అమ్ముకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ స్వగ్రామమైనటువంటి వెలిదండ్లలో ఉంచడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ 3 వెహికల్స్ కూడా వాళ్ళు అమ్మడానికని తీసుకెళ్తున్నప్పుడు పట్టుకోవడం జరిగింది. వాళ్ళను అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టులోనే ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ కేసును ఇన్ని వెహికల్స్ను ఛేదించడానికి కారకమైనటువంటి మన రూరల్ ఇన్స్పెక్టర్ గారు శివశంకర్ గారికి, మేడము భవానీ మేడం గారికి, తర్వాత మన చిన్న పెద్దయ్యకు, మరి వాళ్ళ టీం అందరికీ కూడా ఎస్పీ సారు శుభ అభినందనలు తెలియజేయడం అయింది. వీళ్ళందరికీ కూడా మా టీంలో పనిచేసిన వాళ్ళకి కూడా రివార్డు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Hi, hello, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddaturnews. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే Proddatur news అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.